కార్పొరేట్ ఉచిత వైద్య శిబిరాలను గ్రామస్తులు ఉపయోగించుకోవాలని రెడ్డి సేవా మిత్ర అధ్యక్షులు నంగు గోవర్ధన్ రెడ్డి అన్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం పెదగొల్లపాలెం గ్రామంలో రెడ్డి సేవా మిత్ర ఆధ్వర్యంలో రేపల్లె ఫోకస్ కంటి వైద్యులు ఉచిత నేత్ర వైద్య శిబిరంను నిర్వహించారు. ఈ శిబిరంలో నేత్ర వైద్య పరీక్షలు చేసి అవసరమైన వారికి కళ్లజోళ్లను అందజేసి శుక్లాల ఆపరేషన్కు రిఫర్ చేశారు. టీడీపీ నాయకులు మద్దిబోయిన విజయ్ నాగరాజు, చిలక శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
సేవామిత్ర ట్రస్ట్ తరఫున ఈ ఉచిత క్యాంప్ ఏర్పాటు చేసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారికి, అలాగే విజయనాగరాజు గారికి హాస్పిటల్ రేపల్లి వారి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. ఇది రెడ్డి సేవా మిత్ర ఆధ్వర్యంలో మేము నిర్వహించే ఇరవయో క్యాంప్ అండి. ఈ చుట్టుపక్కల కర్లపాలెం మండలంలో ఎక్కడైతే పల్లెటూర్లు ఉన్నాయో
రేపల్లె వారు నిర్వహించే మా పెదగొల్లపాలెం గ్రామ పంచాయతీలో ఉచిత కంటి ఆసుపత్రి కార్యక్రమం నిర్వహించినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు. మరియు ఈ పరిసర ప్రాంత గ్రామ ప్రజలు మా పంచాయతీలో
కార్పొరేట్ ఉచిత వైద్య శిబిరాలను గ్రామస్తులు ఉపయోగించుకోవాలని రెడ్డి సేవా మిత్ర అధ్యక్షులు నంగు గోవర్ధన్ రెడ్డి అన్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం పెదగొళ్లపాలెం గ్రామంలో రెడ్డి సేవా మిత్ర ఆధ్వర్యంలో రేపల్లె ఫోకస్ కంటి వైద్యులు విచిత ఉచిత నేత్ర వైద్య శిబిరంను నిర్వహించారు. ఈ శిబిరంలో నేత్ర వైద్య పరీక్షలు చేసి అవసరమైన వారికి కళ్లజోళ్లను అందజేసి శుక్లాల ఆపరేషన్కు రిఫర్ చేశారు. టీడీపీ నాయకులు మద్దిపోయిన విజయ్ నాగరాజు, చిలక శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
సేవామిత్ర ట్రస్ట్ తరఫున ఈ ఉచిత క్యాంప్ ఏర్పాటు చేసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారికి, అలాగే విజయనాగరాజు గారికి హాస్పిటల్ రేపల్లి వారి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. ఇది రెడ్డి సేవా మిత్ర ఆధ్వర్యంలో మేము నిర్వహించే ఇరవయో క్యాంప్ అండి. ఈ చుట్టుపక్కల కర్లపాలెం మండలంలో ఎక్కడైతే పల్లెటూర్లు ఉన్నాయో.
రేపల్లె వారు నిర్వహించే మా పెదగొల్లపాలెం గ్రామ పంచాయతీలో ఉచిత కంటి ఆసుపత్రి కార్యక్రమం నిర్వహించినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు. మరియు ఈ పరిసర ప్రాంత గ్రామ ప్రజలు మా పంచాయతీలో ఈ క్యాంపు ఉపయోగించుకుని వారి కంటి సమస్యలను ఇక్కడికి వచ్చి చూపించుకుని సలహా.